హ్మ్.
ఇవన్నీ రాసింది అందులో.
హుహు.
అప్పుడు ఏం చేయాలి? దీన్ని క్రాస్ చెక్ చేయించాలి, Second opinion.
అదే సెకండ్ ఒపీనియన్. హ్మ్.
అదే కదా అడిగింది సుప్రీంకోర్టు చేయించమని.
అదే గదా! హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమనాలా? ఎస్ఎస్ మేము చేపిస్తామండి, ఆన్ the way ఉన్నామని చెప్పాలి. అసలు అప్పటికే చేసి ఉండాలి కదా వీళ్ళు మూడు నెలల క్రితం.
హ్మ్. అప్పటికి అదే మూడు నెలలు టైముంది కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం టెస్ట్ చేయిస్తారు నాకు అర్థం కాలే.
హ్మ్.
ఇవాళ తెచ్చే నేను ఏం టెస్ట్ చేపిస్తాను
అప్పుడెలా తె అప్పుడెలా తెలుస్తది?
ఎట్ట తెలుసుద్ది? మరి ఐదేళ్లలో లడ్డూలో కల్తీ జరిగిందో నువ్వు ఎట్టా ప్రజలకు చెప్తున్నావు?
హ్మ్.
తిన్న భక్తులందరూ ఎందుకు మోసం చేస్తున్నావు?
హ్మ్.
తిన్న భక్తులందరూ నువ్వు తినేసిందంత మాంసము, ఆవు మాంసము, పంది మాంసము, నే చేప అని చెప్పి ఎందుకు చెప్తున్నావు?
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఎందుకు మనోవేదకు గురి చేస్తున్నావు?
హ్మ్.
నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? నువ్వేం చేస్తున్నావు? ఎందుకు అంత మోసం చేస్తున్నావు నువ్వు?
హ్మ్. అవును.
అది నువ్వు నిజంగా దాన్ని ఏమైనా ధృవీకరించావా? పోనీ కనీసం లడ్డూని టెస్ట్ చేయించావని సుప్రీంకోర్టు అడిగింది కదా.
అవును. హ్మ్.
ఇది ప్రాథమికంగా నీకుగా తెలియాల్సింది, అది లడ్డు టెస్ట్ చేయించాలన్నటువంటిది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళు ఆ టెస్ట్ శాంపిల్ది చూశారు, నాలుగు ట్యాంకర్లు అంతకుముందు వాడారని మళ్ళీ చంద్రబాబు గారు వచ్చి జనం ముందుకు చెప్పారు.
హ్మ్. హ్మ్.
మరి ఆ వాడిన టైంలో లడ్డూలన్నా చెక్ చేయించాలిగా, ఎందుకు చేయించలేదు?
అవును. హ్మ్.
పోనీ టెస్టే లేదా అసలు టీటీడీ దగ్గర ఉందని నువ్వే చెప్తున్నావుగా ల్యాబు, అక్కడ తేడా వస్తే వెనక్కి పంపిస్తావు నువ్వే చెప్తున్నావుగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి వెనక్కి పంపించిన తర్వాత కల్తీ జరిగిందని ఎట్ట చెప్తున్నావు నువ్వు?
హ్మ్.
ఎంతకాలం వెనక్కి పంపించారు ఎట్లా అని చెప్తున్నావు, ఆ ప్రాసెస్ ఉందని చెప్తున్నావు, మళ్ళీ కలిపేశారని చెప్తున్నావు.
అవును. హ్మ్. హ్మ్.
ముందేమో వెనక్కి పంపిస్తారని చెప్తావు, మళ్ళీ కలిపేశారని చెప్తావు. ఎట్ట కలుపుతారు?
అవును. హ్మ్.
సంబంధిత అధికారిని జైల్లో పెట్టద్దు.
హ్మ్. హ్మ్.
కల్తీదని తెలిసి తేడా వచ్చిందని తెలిసి కలిపాడంటే అధికారి జైలుకి వెళ్ళాలి కదా.
హ్మ్.